క్షతగాత్రులను పరామర్శించి ఆర్థిక సహాయం అందజేసిన టీడీపీ నాయకులు వడ్డు మధుసూదన్ రెడ్డి. ఓంకార క్షేత్రంలో జరిగిన ప్రమాదంలో ఇద్దరు మృత్యువాత పడగా ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. తీవ్ర గాయాలైన వారిని నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బోయ వెంకటేశ్వర్లు, బోయ చిన్న లింగన్న వారిని ఏకోడూరు గ్రామ టీడీపీ నాయకులు, మాజీ సర్పంచ్ వడ్డు వెంకట సుబ్బారెడ్డి కుమారుడు వడ్డు మధుసూదన్ రెడ్డి పరామర్శించి ఒక్కొక్కరి యొక్క ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. వారి కుటుంబ సభ్యులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, వారికి తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని శ్రీశైలం నియోజకవర్గం శాసనసభ్యులు బుడ్డా రాజశేఖర్ రెడ్డితో మాట్లాడి సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. ఓంకార సిద్ధేశ్వర స్వామి దయవల్ల క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని అన్నారు. ఒక్కొక్కరికి తమ వంతుగా 5,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. అక్కడ ఉన్న డాక్టర్లను సంప్రదించి పేషెంట్ కండిషన్ ఎలా ఉందని అడిగి తెలుసుకున్నారు. ఆయన వెంట ఏకోడూరు టీడీపీ నాయకులు స్టాలిన్ రాజ్, నరసింహ, పుల్లయ్య, విఆర్ఓ జయరాముడు, వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
జాగ్రత్తగా, ఆ? ఎందుకంటే మానసికంగా ఇది ఇంకా డల్ అవుతాము అందుకు. ఆ? ఏదైనా అంటే ప్రైవేట్ హాస్పిటల్లో కూడా కదమ్మా, ఆరోగ్యశ్రీ కింద ఏదైనా ఇప్పుడు నరాలకు ఏదైనా ఉంటే స్కానింగ్ తీసుకోరు ముందు. దానికి ఏం ప్రాబ్లం అంటే ఏం కాదు, ఇక్కడే జరుగుతుంది. ఆయన సీరియస్ ఉంది ఎక్కువ. ఇంకొక ఆయనకి.
అవును, ఇలా బాగానే.
బాగున్నారు. ఈయనకి ఈయన బాగోదు అంటే ఈయన చూపించుకో. ఏదైనా ఇప్పుడు కనీసం ఒక 50,000 ఏదైనా.
పెట్టుకున్నాం.
బిల్లులు ఖచ్చితంగా ఉండాలా? మన బిల్లు లేకుంటే
పిచ్చి అంటున్నాడు అంతే.
మధులు వెంకటసుబ్బడి కొడుకుందన్న. జాగ్రత్త, ఏం భయపడకన్నా, ధైర్యంగా ఉండాలి మీరు. నేను ఉదయాన్నే కూడా మాట్లాడి సార్తో కనుక్కుంటాను. ఏనా? ఏం కాదులే, జాగ్రత్త, ధైర్యంగా ఉండు నాయనా.
బీదోళ్ళు బీదోళ్ళు కాబట్టి సాయం చేయాలా.
ఏం కావాలి మేము చేస్తాము సాయం మాట్లాడుతున్నాము. ప్రభుత్వం కూడా మీకు అండగా ఉంటుంది, ఏం భయపడకరి. బాగా ఉదయాన్నే హాస్పిటల్ నుంచి మాట్లాడతాను, నేను జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ నేను చిన్నాడి అయిపోయినాక వస్తానమ్మా. వస్తున్నాను, మాట్లాడి ఆరోగ్యశ్రీ కిందనో సీఎం రిలీఫ్ ఫండ్ కిందనో అన్నీ పెట్టి చేపిస్తాను. ఏం భయపడాలి, నా వల్ల కాదు ఒక 5,000 సాయం చేసినాను.
అర్థం చేసుకుంటాడు తండ్రి బీదోడు.
అందుకే మా అవునమ్మా, నేను ఏం చెప్తానంటే నాకు ఒక 5,000 నేను చేస్తాను అమ్మా. ఉదాహరణ కల్లా ఈరోజు పట్టుకొని వెళ్ళిపోతాను. సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఎలా అనుకుని పంపించాము అనుకున్నాం. సీఎం రిలీఫ్ ఫండ్ ఏమనుకున్నారు కాబట్టి ఏమ్మా ధైర్యంగా ఉండదు మా బాబు.
సార్.
సాయంత్రం. ఉదయం ఎన్ని గంటలకు పోయాడు ఆయన?
పొద్దున 7 కల్లా పోతాడు సార్.
పొద్దున 7 గంటలకు. డైలీ పోతాడా?
ఈగ తోలుకపోతానే అంటాడు.
చిన్నడన్న.
చెన్నాడి.
పొద్దున 5.
ఆయన మాట తీసేయడు, ఏదానికైనా అని పోతుంటాడు.
అవునవును, పొద్దున 5 గంటలప్పుడు పోయి ఇంకా.
పొద్దున 7, 6:30కి తీసుకుపోతాడు, 5 వరకు పెట్టుకుంటాడు అక్కడ.
మీకు ఎప్పుడు తెలిసింది ఎట్లా జరిగిందని?
నాకు సాయంత్రం 6కు తెలిసింది సార్. ఫోన్ చేసినాడు నా భర్తనే.
ఎవరు చేసినారు?
నా భర్తనే చేసినాడు.
ఈయన చేసినా నీకు? అంటే మన వాళ్ళు కింద పడినారని చెప్పినాడమ్మా?
కింద పన్నాను నేను, నన్ను బతికించుకరి లారీ అని అంబులెన్స్ ఫోన్ చేయరు అన్నాడు సార్. అంటే మా అంబులెన్స్ రాలే, రాకుంటే నా కొడుకే పోయి తీసుకొని వచ్చినాడు.
వాళ్ళ గురించి ఏమైనా చెప్పినాడా చిన్నాడన్న వాళ్ళ గురించి ఏమన్నా?
చిన్నాటి.
అన్న వాళ్ళ గురించి ఏమైనా కింద పడినారు, వాళ్ళ దెబ్బలు ఎక్కువ తగిలినాయి అట్లా?
అడుగుతూనే అన్నాడు, చిన్నాటి చిన్నాటి అంటూనే అన్నాడు. కానీ బాగుండాలి బాగున్నాడు అని చెప్తాను.
అట్లా అంటే వాళ్ళ కింద పడేది
తెలుసు.
సరే సరే.
ఉంటే లేదు సార్, యాదో ఒకటి సాయం చేస్తే.